Congress బీఆర్ఎస్లపై కేంద్ర మంత్రి Bandi Sanjay తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. congress పార్టీని ఓ పెద్ద డ్రామా కంపెనీగా విమర్శించారు. రుణమాఫీ సర్వే పేరుతో congress డ్రామాలు స్టార్ట్ చేసిందన్నది సంజయ్ కామెంట్. బీఆర్ఎస్ను మించి congress జిమ్మిక్కులు చేస్తోందన్నారు. హైడ్రా దాడులు, విగ్రహాలలొల్లి, రుణమాఫీ సర్వేలను డ్రామాలుగా కొట్టిపారేశారు కేంద్ర మంత్రి.
పార్టీలు సేమే, ఒక నాణానికి బొమ్మ బొరుసు లెక్క. కేసీఆర్ శిక్షణ పొందినటువంటి కార్యకర్తలే నాయకులే congress పార్టీలు. ఒక పెద్ద డ్రామా కంపెనీ congress పార్టీ ప్రభుత్వం. ఇప్పుడు ఇవాళ ఆరు గ్యారెంటీలు ఎక్కడన్నా మీ జిల్లాలో అమలు చేసిండ్రా? రుణమాఫీ జరిగిందా? congress పార్టీ ఎన్నికల్లో హామీ ఏమిచ్చింది? రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. బ్యాంక్ అధికారులు లెక్కలు ఏమిచ్చారు? అరవై నాలుగు లక్షల మంది రుణాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో తీసుకున్నారు బ్యాంకు లెక్క కుల్ల. congress పార్టీ ప్రభుత్వం ఏం చేసింది? నలభై ఏడు వేల కోట్ల రూపాయలను ఖర్చు చేస్తామన్నది congress పార్టీ. లాస్ట్ కు శాసనసభలో ముప్పై ఒక్క వెయ్యి ఖర్చు ముప్పై ఒక్క వేల రూపాయల కోట్ల ఖర్చు పెడతామని చెప్పన్నారు. ఇవాళ ఏమైంది? ఇవాళ రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తున్నారు, తులం బంగారం ఇస్తున్నారు. సరే, బంగారం చేసుకుంటే గొలుసు నవ్వే కనబడుతున్నాయి అంత లోపల. రైతులకు రుణమాఫీ అన్నారు, పదిహేను వేల రూపాయలు రైతు భరోసా అన్నారు, కౌలు వృత్తుల రైతులను కలిపి పన్నెండు వేల పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు ఇస్తున్నారు. అటే పోయింది. ముప్పై వేల మందికి ఆల్రెడీ ఇచ్చిండ్రట, ఇంకా ముప్పై వేల మందికి ఇస్తారట, కానీ నోటిఫికేషన్ మాత్రం పన్నెండు వేలకే ఇస్తారట. కాబట్టి ఈ ఆరు గ్యారెంటీల మీద ప్రజల దృష్టి మళ్లించడానికే ఇలా congress పార్టీ డ్రామా ఆడుతుంది. మీరు చూడండి, కేసీఆర్ అట్నే చేస్తుండే, కేసీఆర్ జిమ్మికులు బాగా చేస్తుండే, కుంపల ముంచే జిమ్మికులు అన్ని కేసీఆర్ చేస్తుండే. ఇప్పుడు congress పార్టీ ఏం చేసింది? రైతు రుణమాఫీ గురించి ప్రజల లోపల చర్చ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు హైడ్రా అని హైడ్రామాకు తెరలేపింది congress పార్టీ. ఇవాళ
హైదరాబాద్ నాగోలులో నిర్వహించిన bjpలోని వివిధ మోర్చాల సభ్యత్వ నమోదు వర్క్షాప్లో Bandi Sanjay పాల్గొన్నారు. హైడ్రా కూల్చివేతల్లో ఓవైసీకి ఒక న్యాయం, ఇతరులకు మరో న్యాయమని కేంద్ర మంత్రి ప్రశ్నించారు. సలకం చెరువును ఆక్రమించిన ఓవైసీ విద్యా సంస్థలకు ఎందుకు నోటీసులు ఇవ్వలేదని నిలదీశారు.
ఓవైసీ అనే మూర్ఖుడు, ఇలా ఓవైసీ అనే వ్యక్తి సల్కంచెరులో బాజప్తా కట్టిన అంటున్నాడు, కట్టిండు. ఇలా పేద విద్యార్థుల పేరుతోని పొట్టు పొట్టు పైసలు సంపాదిస్తున్నారు ఎంఐఎం పార్టీ వాడు. అలా సల్కం చెరువు విషయంలో congress పార్టీ ప్రభుత్వం ఒక విధానం, ఇతర విషయాల్లో ఇంకో విధానం. ఇతర యూనివర్సిటీలో మాత్రం కూలగొడతామంటారు, కూలగొట్టాల్సిందే, దాని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు, కూలగొట్టాల్సిందే. కానీ ఓవైసీ అనే వ్యక్తి నా కాలేజీ మీద చెయ్యేస్తే ఎవరిని వదిలిపెట్టమంటే ఈ పిరికి పంద ప్రభుత్వం చేతులు ముడుచుకొని ఇట్లా కూర్చున్నది ప్రభుత్వం. నోటీస్ ఇస్తారట, నోటీస్ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లో ఆలోచించాల్స్తారట, ఆలోచిస్తారట. అంటే చేయలేని చవట చేసిన ప్రభుత్వం congress పార్టీ ప్రభుత్వం. ఇవాళ ఓవైసీ వార్నింగ్ ఇస్తే భయపడే ప్రభుత్వం congress పార్టీ ప్రభుత్వం. దానిలో చదువుకునే నలభై వేల మంది విద్యార్థులకు ఏదో రకంగా న్యాయం చేయాల్సిందే, అన్యాయం చేయొద్దు. కానీ అన్ని కూల్చినప్పుడు ఓవైసీకి ఎందుకు ఎగ్జిబిషన్ ఇలా congress పార్టీ స్పష్టం చేయాలి. ఇవాళ ఓవైసీ
రాజకీయంగా బీఆర్ఎస్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదని Bandi Sanjay స్పష్టం చేశారు. bjpలో బీఆర్ఎస్ విలీనం ఎట్టి పరిస్థితుల్లో ఉండబోదన్నారు.
మరి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ఏం తేడా లేదు. ఇచ్చిన హామీలు వాళ్ళు నెరవేర్చలే, ఇచ్చిన హామీలు వీళ్ళు నెరవేర్చలేరు. బీఆర్ఎస్ పార్టీ ఇక మళ్ళీ వచ్చే పరిస్థితి లేదు. ఇష్టపడతామా బీఆర్ఎస్ పార్టీని? మీరు మీరు ఇష్టపడతారు కావచ్చు, మీరు మర్చిపోయారు కావచ్చు, కానీ నేను మర్చిపోను. నేను రాష్ట్ర అధ్యక్షుడు కాబట్టి మర్చిపోను అన్నా. రే గుర్రంపూర్లో గుర్రంపూర్లో నా కార్యకర్తలను ఎస్టీ సమాజం కోసం, ఎస్టీ సమాజం జరిగిన అన్యాయం గురించి కొట్లాడుతుంటే గుర్రంపూర్లో నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను నా కళ్ళ ముందు నేను చూస్తుండగా పోలీసులు లాఠీ చార్జ్ చేసి కాళ్ళు చేతులు విరగొట్టిన సంఘటనను నేను ఎప్పుడు మర్చిపోను. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు మర్చిపోను. బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టే పరిస్థితి మంగ్యానాయకన్నా ఇష్టపెడదామా అన్న బీఆర్ఎస్ పార్టీని? ఎట్లా ఇష్టపెడదామన్నా బీఆర్ఎస్ పార్టీని? బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. సిగ్గు లేకుండా ఇలా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ డ్రామాలు ఆడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ bjp ఒకటని కాంగ్రెస్ వాడు అంటాడు, కాంగ్రెస్ bjp ఒకటని బీఆర్ఎస్ పార్టీ వాడు అంటాడు. కానీ ఇద్దరికి టార్గెట్ ఎవరు? ఇద్దరు టార్గెట్ ఎవరు? bjp. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడేది భారతీయ జనతా పార్టీ. ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చేది రామరాజ్యం. హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి.
కవితకు bjp బెయిల్ ఇప్పించిందని కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తోందని, బెయిల్కు bjpకి ఏం సంబంధమని ప్రశ్నించారు సంజయ్. సుప్రీంకోర్టును ధిక్కరించేలా కాంగ్రెస్ వ్యాఖ్యలు ఉండటం వల్లే ధర్మాసనం హెచ్చరించిందని కామెంట్ చేశారు. కా కవిత బెయిల్ కోసం వాదించిన అభిషేక్ మను సింఘ్వీకి తెలంగాణ నుంచి కాంగ్రెస్ రాజ్యసభ టికెట్ ఇచ్చింది నిజం కాదా అని ప్రశ్నించారు. అలాగే కవిత బెయిల్పై తాను చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నట్టు తెలిపారు. కా న్యాయ వ్యవస్థపై తనకు గౌరవం ఉందని చెప్పుకొచ్చారు bandi sanjay. తాను ప్రశ్నించిన తర్వాతే లాయర్ను మార్చివేశారని ఎద్దేవా చేశారు.
మన దృష్టి మళ్లించద్దు. కవితక్కకు బెయిల్ వచ్చిందా, బెయిల్ రాలేదా, మనకేమవుతామన్నా కవితక్కకు బెయిల్ వస్తే బెయిల్ రాకుంటే బెయిల్ రాగానే వేసింది కాంగ్రెస్ పార్టీ, bjp బెయిల్ ఇప్పించిందట. సుప్రీంకోర్టు ఈ ప్రపంచంలో అత్యధికంగా అన్ని కోర్టుల కంటే ఎక్కువ తెలంగాణ ఈ దేశంలో కోర్టులకు గౌరవం ఉందంటే, న్యాయస్థానంలో గౌరవం ఉందంటే ఈ దేశంలో, ఈ ప్రపంచంలో, భారతదేశంలో మాత్రమే. ఏం చేశారు అంటే కోర్టులు ఒక పార్టీ చెప్తే బెయిల్ ఇస్తుందా, ఒక వ్యక్తులు చెప్తే బెయిల్ ఇస్తుందా కోర్టు? అక్కడ న్యాయపరంగా ఆలోచించి అన్ని విషయాలు తెలుసుకున్నాక మాత్రమే న్యాయం చేయడానికి కోర్టులు ప్రయత్నిస్తుంది తప్ప వ్యక్తుల మీద ఆధారపడి వ్యక్తులు ఇచ్చే సూచనలకు, పార్టీలు ఇచ్చే సూచనలకు, ప్రభుత్వాలు ఇచ్చే సూచనలకు కోర్టులు బెయిల్ ఇవ్వనే విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కోర్టుల ముందు మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడాలి.